Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు ఒక లెహంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇగోండి, మీకు చూపిస్తున్నట్టు ఇది వచ్చి బ్లౌజు. ఇలా సింపుల్ డిజైన్ అయితే వేసుకున్నాను. ఎలా ఉంది? బాగుందా? ఇగోండి, ఇవి చూపిస్తున్నట్టు స్లీవ్స్, పెద్ద బార్డర్ అయితే స్లీవ్కి అయితే వచ్చింది. స్లీవ్కి అయితే ఇలా అటాచ్ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి లెహంగా. ఇంకోండి, ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాను. లెహంగా అయితే చాలా బాగా వచ్చింది. లెహంగా చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చిందండి. ఇంకోండి, మీకు చూపిస్తున్నట్టు ఇంత పెద్ద బార్డర్ వచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.